ఈరోజు క్రిస్మస్ ధ్యానం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. యోహాను 1:18. శరీరధారిగా దేవుడు ఎందుకు రావాలి? దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన మానవుడు ఎవరూ లేరు. మోషే దేవుని ప్రత్యక్షతను సీనాయి కొండ మీద పాక్షికంగా చూశాడు. దేవుడు తన కృపచేత మానవులు సత్యమైన మార్గంలో జీవించడానికి ఆజ్ఞలు ఇచ్చాడు. కానీ ఆ ఆజ్ఞల ప్రకారం ఎవరూ జీవించలేకపోయారు. శరీరాశ, నేత్రాశ, గర్వము చేత పాపాలను చేశారు. వీటిని జయించడానికి పండితులు, తత్వవేత్తలు ఎన్నో మాటలు చెప్పారు. కానీ ఎలా జీవించాలో ఎవరూ చూపలేదు. కానీ వాక్య రూపంలో ఉన్న దేవుడు శరీరధారిగా వచ్చి కృపా సత్య సంపూర్ణుడిగా, పాపరహితుడిగా జీవించి చూపాడు. కృపా సత్యములకు సంపూర్ణ నిర్వచనం యేసే. ప్రార్థన. ఓ యేసు, శరీరధారిగా ఈ భూమి మీద మానవునిగా జన్మించి కృపా సత్య సంపూర్ణుడిగా జీవించిన మీకు స్తోత్రములు. ఆమేన్. నేటి సూక్తి. శరీరధారిగా వచ్చిన యేసు సశరీరుడిగా నివసించెను చూడు.